అందరికీ నమస్కారం. Welcome to Prime9 News Insider. నేను రాజు. గత కొద్ది రోజులుగా ఏ సోషల్ మీడియాలో చూసినా సరే నలుగురు కూర్చొని ఆ సోషల్ మీడియా చూసే విధంగా ఉంది. ఎందుకంటే గతంలో ఏ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా పేజ్ ఓపెన్ చేసినా, ఏ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా అకౌంట్ ఓపెన్ చేసినా బూతు చిత్రాలు, బూతు మాటలు, అసభ్య పదజాలాలు, అలాగే మార్ఫింగ్ చేసినటువంటి ఫోటోలు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని వీళ్ళు తిట్టడం, వీళ్ళింట్లో వాళ్ళ వాళ్ళ తిట్టడం, బూతులు, ఈ విధంగా పరమ చెత్తంతా కూడా ఉండేది. అయితే ఇటీవల పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి సూచనని చంద్రబాబు నాయుడు ఆచరించడంతో సమాజంలో ఉన్నటువంటి ఒక దరిద్రం, ఒక చెత్త అంతా కూడా మూలన పడిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సోషల్ మీడియాలో కొన్ని నూతనమైనటువంటి సంస్కరణలు, సోషల్ మీడియాలో కొన్ని కొత్త రకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తోంది. ఎందుకంటే గతంలో మనం చూసాం, వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మొన్నటి వరకు కూడా ఏ విధమైనటువంటి పోస్టులు పెట్టారు, ఏ విధమైనటువంటి అసభ్య పదజాలాలు వాడారు, ఏ విధంగా కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తుల పట్ల నీచాతి నీచమైనటువంటి పోస్టులు పెట్టారు అనేది అందరూ కూడా చూశారు. అయితే దీని మీద పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు, హోంశాఖకు సంబంధించినటువంటి మంత్రి వ్యవహరిస్తున్నటువంటి తీరు పట్ల ఒక రకంగా అసహనాన్ని వ్యక్తం చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అయితే ఆయన ఎప్పుడైతే ఈ అంశాన్ని లేవనెత్తారో, మీకు చేతగాకపోతే నేను అవసరమైతే లా అండ్ ఆర్డర్ నా చేతికి వస్తే కథ వేరేలాగా ఉంటుందని ఎప్పుడైతే ఆయన చెప్పారో ఆ రోజు నుండి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సోషల్ మీడియా సైకోల మీద తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటూ ముందుకు పోతూ ఉన్నారు. అయితే ఇది కక్షపూరితంగా చేస్తున్నారని చెప్పేసి వైఎస్ఆర్ Congress పార్టీ చెబుతూ ఉన్నప్పటికీ కూడా కనీసం జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా సరే సోషల్ మీడియాలోకి వెళ్ళి చూస్తే దాదాపు 90% వరకు కూడా గతంలో ఉన్నటువంటి దారుణమైనటువంటి దరిద్రమైనటువంటి పోస్టులు ఇప్పుడు కనిపించడం లేదు. అది ఏ పార్టీ అయినా కానీ, అటు వైఎస్ఆర్ Congress పార్టీ కావచ్చు, అలాగే తెలుగుదేశం పార్టీ కావచ్చు. సో ఏ సోషల్ మీడియా హ్యాండిల్స్లోకి వెళ్ళి చూసినా కూడా అవి కనిపించట్లేదు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఏంటి ఆ సంచలన నిర్ణయం అంటే, పీడీ యాక్ట్ని కూడా సోషల్ మీడియాకి అనుసంధానం చేయడం. అంటే సోషల్ మీడియాకి సంబంధించినటువంటి కేసుల మీద కూడా పీడీ యాక్ట్ పెట్టాలి అని చెప్పేసి ఒక చట్ట సవరణ తీసుకొచ్చారు. ఏంటి అసలు ఈ పీడీ యాక్ట్ అంటే, ప్రివెంటివ్ డిటెక్షన్ యాక్ట్ అంటాం దీన్ని. అంటే సమాజంలో ఏదైనాటువంటి ఒక అలజడి జరగబోతోంది, ఎవరైనా ఒక నేరం చేయబోతున్నారు అనేటటువంటి అనుమానంతో ఎలాంటి విచారణ లేకుండా, ఎలాంటి ఫిర్యాదు లేకుండా నేరుగా వాళ్ళని అదుపులోకి తీసుకొని అవసరమైతే జైలుకు పంపించి, జైలుకు పంపిస్తే 12 నెలల వరకు కూడా, అంటే దాదాపు సంవత్సరం పాటు వాళ్ళు బయటికి రాకుండా చేసేటటువంటి అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. ఇది చివరికి కోర్టులు కూడా ఈ పీడీ యాక్ట్లో అరెస్ట్ అయినటువంటి వాళ్ళకి 12 నెలలు దాటకుండా బెయిల్ కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఇది సోషల్ మీడియాకి తీసుకొచ్చారు. వాస్తవంగా గతంలో ఈ పీడీ యాక్ట్ ఎవరి మీద పెట్టేవాళ్ళంటే సమాజంలో ఒక డిస్టర్బెన్స్ని క్రియేట్ చేసేటటువంటి వాళ్ళు, అలాగే ఏదైనా సరే నేరాలు చేయడానికి అలవాటు పడినటువంటి వాళ్ళు, రెగ్యులర్గా నేరాలు చేసేటటువంటి వాళ్ళు, నేర ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టినా, సోషల్ మీడియాలో అవతల వ్యక్తులకు సంబంధించినటువంటి వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించే విధంగా పోస్టులు పెట్టినా, అలాగే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టినా, అంటే ప్రభుత్వం ఇష్టం అది, ఎవరి మీదైనా సరే పీడీ యాక్ట్లు పెట్టచ్చు. సో ఈ పీడీ యాక్ట్లు కానీ పెడితే ఎటువంటి విచారణ కూడా లేకుండా దాదాపు 12 నెలల పాటు వాళ్ళు జైల్లో ఉండక తప్పదు. కేసుకి కారణం అవసరం లేదు, విచారణ ఉండదు. అరెస్టు చేస్తే 12 నెలలు ఖచ్చితంగా జైల్లో ఉండాల్సిందే. కోర్టులు కూడా బెయిల్ ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండదు ఈ పీడీ యాక్ట్ సంబంధించి. అయితే ఇప్పుడు వచ్చినటువంటి ఈ అతిపెద్ద మార్పు, ఈ సంస్కరణ కారణంగా ఒక చెత్త బయటపడిపోయిందని ఇందాక చెప్పాను కదా. ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ పీడీ యాక్ట్ సంస్కరణల వల్ల, ఈ పీడీ యాక్ట్కి సంబంధించినటువంటి మార్పుల వల్ల భవిష్యత్తులో సోషల్ మీడియాలో అవసరమైనటువంటి పోస్టులు, సోషల్ మీడియాలో సమాచారానికి సంబంధించినటువంటి పోస్టులు, సోషల్ మీడియాలో ఆయా పార్టీలకు సంబంధించినటువంటి వ్యవహారాలు మాత్రమే నడిచేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఈ పీడీ యాక్ట్ అనేది సోషల్ మీడియాకు సంబంధించినటువంటి సైకోల పాలిట ఒక పెద్ద భూతంలాగా పరిణమించింది. ఇక నుంచి ఎవరైనా సరే సోషల్ మీడియాలో తప్పుగా పోస్టు పెట్టాలన్న ఆలోచన వచ్చినా కూడా వాళ్ళకి గుర్తుకొచ్చేది 12 నెలల జైలు శిక్ష. దాదాపు పీడీ యాక్ట్గా నమోదైతే ఎట్టి పరిస్థితుల్లో 12 నెలల వరకు కూడా బయటికి రాలేరు. సో కాబట్టి ఇదంతా కూడా ఒక్క పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా ఈరోజు సోషల్ మీడియా నిజంగా సోషల్ మీడియాకి ఉన్నటువంటి దాన్ని ఏర్పాటైనటువంటి ఉద్దేశానికి ఒక రకంగా ఆయన మంచిని తీసుకొచ్చారు అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో బూతులకు సంబంధించి, అసభ్య పదజాలాలకు సంబంధించి, మార్ఫింగ్ ఫోటోలకు సంబంధించినటువంటి పోస్టులు ఇప్పటికే 90% కనిపించట్లేదు. ఇప్పుడు ఈ యాక్ట్లో సవరణలు తీసుకురావడం వల్ల ఇక భవిష్యత్తులో కనిపించేటటువంటి పరిస్థితులు ఉండవు. ఇక ఎవరైనా సరే సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు పెడితే వాళ్ళకి గుర్తు రావాల్సింది పీడీ యాక్ట్. సో ఖచ్చితంగా ఎవరైనా సరే పోస్టులు పెట్టే ముందు ఆలోచించండి. మన ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నారు, మనం ఎవరి కుటుంబ సభ్యుల మీద అయితే మాట్లాడుతున్నామో మన కుటుంబ సభ్యుల మీద తిరిగి మాట్లాడితే మనం ఎంత బాధపడతామో అనేటువంటి విషయాలు గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఇది బ్రతిమాలడం కాదు, అవసరమైతే మీ మీద కఠినమైనటువంటి చట్టాలను ప్రయోగించేందుకు అవసరమైనటువంటి చట్ట సవరణలు తీసేసి మరి పీడీ యాక్ట్ని మీ మీద నమోదు చేయబోతున్నారు. పీడీ యాక్ట్ పెడితే కోర్టు నుంచి కూడా బెయిల్ వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి సో ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే సందర్భంలో చాలా జాగ్రత్తగా అక్కడ ఉన్నటువంటి గైడ్లైన్స్గా అనుగుణంగా దాంట్లో పోస్టులు కానీ పెట్టినట్లయితే ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, ఆయన చేసినటువంటి ఒక వ్యాఖ్య, ఆయన మాట్లాడినటువంటి ఒక ఆవేశపూరితమైనటువంటి ప్రసంగం తీసుకొచ్చినటువంటి మార్పే ఈరోజు సోషల్ సైకోల కట్టడి. ఇది ఇవాల్టి ఇన్సైడర్. మరో ఇన్సైడర్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.